దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావలి సైకిల్ స్పీడ్ పెంచిన ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కావలిపట్న ఇరవై ఏడవ వార్డులో భారీ స్వాగతం పలికిన ప్రజలు మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా పులవర్షం కురిపిస్తూ ప్రజలు ఆహ్వానం పలికారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు తెలుసుకుంటూ అధికారంలోకి రాగానే పరిష్కరిస్తానని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్న కావ్య కావలి ప్రజల ఆశాజ్యోతిగా అభివర్ణిస్తున్న కావలి నియోజకవర్గ ప్రజలు రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ది పదంలో నడుస్తుంది పదేళ్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కావలికి చేసింది ఏమీ లేదని మండిపాటు ఎమ్మెల్యేగా నాకు ఒక్క అవకాశం కల్పిస్తే అభివృద్ధి చేసి చూపెడతానని హామీ ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరిన కావ్యకృష్ణారెడ్డి ెడ్డి మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా రా ప్రాణమని మనతో

పట్టుదలతో అన్న ఒక్కోట్టుకె మనసు కబ్జాల కావలిని కాపాడవచ్చరా ఆపదలో చేసిన సాయము గురుతు పెట్టుకొని పలికలు గన స్వాగతం రౌడీ రాజౌలో దౌ కావలి అభివృద్ధి చెందాలంటే ఈరోజు మున్సిపాలిటీకి ఎన్నికలు లేవు కారణం ఒకే ఒక వ్యక్తి యొక్క గుప్తాధిపత్యంలో దోచుకోవడం కోసం వ్యవస్థనే నిర్వీర్యం చేసిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి పట్టణంలో ఈరోజు కూడా యథేచ్ఛిగా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి కావలి టౌన్లో మున్సిపాలిటీలో వాటర్ సమస్యలు ఉన్నాయి ఇళ్ళ ముందు డ్రమ్ములు పెట్టుకొని నీళ్లు తోలుకుంటున్న పరిస్థితి ఉంది వీటన్నిటిని అధిగమించి సుపరిపాలన అందించే విధంగా కావలి పట్టణాన్ని సుందరంగా తయారు చేసే విధంగా నేను అవకాశం ఇస్తే నాకు ఒక అవకాశం కల్పించండి తప్పకుండా కావలి పట్టణాన్ని అభివృద్ధి చేసి తీరుతానని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా ఈ రాష్ట్రంలో చంద్రబాబు అవసరం కావలికి తెలుగుదేశం పార్టీ గెలిస్తే తప్ప ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు అందుకోసం మి మమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు పరిపాలిస్తే కావలి ప్రజలందరూ కూడా ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యే చేస్తే ఎమ్మెల్యేగా చే ఉండాల్సిన వ్యక్తి ఎమ్మెల్యే పనులు చేయక తెలుగుదేశం ప్రతి ఇంటర్ రోడ్డేసింది ప్రతి గ్రామానికి డ్రైనేజీలు కట్టారు మొత్తం కూడా మంచి నేను సదుపాయం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం అదే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేకి గెలిస్తే ఈ ఐదు సంవత్సరాల నుంచి కావలి పట్టణంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఓన్లీ గ్రావిలు అమ్ముకోవటం మట్టి అమ్ముకోవటం ఇంటి ఇంటికి కట్టుకోవడానికి ఇంటి ప్లాన్ పెడితే ప్లాన్ కు కూడా మున్సిపల్ కమిషన్ల ద్వారా కమిషన్లు తీసుకునే ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారు అంటే ఒక్క ప్రతాప్ కుమార్ రెడ్డి అటువంటి వ్యక్తి మనకు అవసరమా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరిని అడుగుతున్నా ఇంకొక విషయం నిన్న కొత్తపల్లికి పోయా కావలి రూరల్ మండలం కొత్తపల్లికి పోతే ఆరోగ్యశ్రీ కింద రెండున్నర లక్షలు ఇస్తే ఎమ్మెల్యే చెక్కి ఇంట్లో పెట్టుకొని నాకు లక్ష రూపాయలు ఇస్తే నీకు రెండున్నర లక్షలు చెక్ ఇస్తానంటే ఆ ఊరు ప్రజలందరూ కలిసి ఈనాడు పేపర్లో ఏపిస్తే మూడు రోజుల నాడు పోయి ఆరోగ్య అంటే మనిషి యొక్క ప్రాణాల మీద కూడా మనుషుల యొక్క శవాల మీద కూడా చిల్లరేరుకునే ప్రతాప్ కుమార్ రెడ్డిని మనందరం కూడా తరివి కొట్టకపోతే ఈ రోజున మన కావులు బాగుపడదు సోదరులారా అందుకే మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటున్నా ఒక అవకాశం నాకు ఇవ్వండి ఈ కావులను సుందరమైన నగరంగా పరిశుభ్రతగా ఉండే నగరంగా శానిటేషన్ శుద్ధంగా ఉండే నగరంగా డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా ఉండే నగరంగా తీర్చిదిద్దే దాంట్లో నేను ముందుంటాను ఒక అవకాశం కల్పించి మీ బిడ్డగా ఆశీర్వదించండి చేతులెత్తి నమస్కరిస్తున్నా సైకిల్ గుర్తుకు మంచి మెజార్టీతో నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి కోరుకుంటూ చేతులు ఎత్తి నమస్కరిస్తూ మీ కావ్య కృష్ణారెడ్డి అమ్మఒడి ఇస్తున్నారు ఇంకొక బిడ్డకి ఇవ్వటం లేదు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ప్రతి బిడ్డకి కూడా అమ్మఒడి పథకం ఇస్తానని చెప్పి ప్రతి ఇచ్చే పథకానికి శ్రీకారం చంద్రబాబుని ఆశీర్వదించండి పద్ధతి పెళ్లి కో ధర్మాధరణకో హాస్పిటల్ కో తీర్థయాత్రలకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆడవాళ్ళని టిక్కెట్ లేకుండా తీసుకురానికి ఆర్టీసీ బస్సు ప్రవేశపెట్టిన చంద్రబాబుని దీవించండి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి అందరూ కూడా కోరుకుంటున్నా ఏ ఇంట్లో అయితే గ్యాస్ కనెక్షన్ ఉందో గ్యాస్ కనెక్షన్ ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను గారు రేపు జూన్ పదో తేదీ పదకొండో తేదీ పన్నెండో తేదీ ప్రమాణం చేయించేయబోతున్నాడు మే నెల జూన్ నెల మూడు నెలల ప్రతి నెల వెయ్యి రూపాయలు కలుపుకొని మొత్తం జూలై ఒకటో తేదీని ఇవ్వటువంటి గిఫ్ట్ ఏడు వేల రూపాయలు రాష్ట్రంలో రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే అవ్వాతలు ఇల్లు ఆనందం వెళ్ళి విలిచే విధంగా ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబుని ఆశీర్వదించే సందర్భంగా మీ అందరం కూడా తెలియజేస్తున్నాం ఈ రోజున మన అందరూ కూడా మహిళా తల్లులు ఉన్నారు ఇంటికి దీపం ఇల్లాలు ఆ తల్లి బాగుంట ఆ కుటుంబం బాగుంటుంది ఆ తల్లులు ఉంటే ఆ రాష్ట్రం బాగుంటుంది ఆ ఆనందం పెంచాలి ఆ తల్లు ఆనందంగా ఉండాలి ఆ తల్లు ఆనందం ఈ దేశానికి వెళ్ళినా ఉండాలని ఏ ఒక్క కార్యక్రమం జరగాలన్నా ఒక్క అభివృద్ధి అనేది చంద్రబాబు వాళ్ళే సాధ్యం అందుకనే చంద్రబాబుని ఆశీర్వదించండి చంద్రబాబును దీవించండి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నా ఒక్కసారి ఆలోచించండి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పెన్షన్ ఐదు వందలు ఉంటే దాన్ని వెయ్యి రూపాయలు చేసింది బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా వెయ్యి రూపాయలున్న పెన్షన్ని రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తూ మూడు వేలు చేస్తారని చంద్ర జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కల నాలుగు అభివృద్ధి నిరోధకుడిగా తయారయ్యాడు ఎక్కడ కూడా మొక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగనివ్వకుండా మున్సిపాలిటీకి ఎన్నికలు జరగనివ్వకుండా ఈ రోజున తను మొత్తం తన తనకు పెట్టుకొని ఎక్కడ కూడా అవినీతి తప్ప ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయనటువంటి ఎమ్మెల్యేలు సాగి తెలుగు తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి తెలుగుదేశానికి ఓటేయండి అని చెప్పి ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని రక్షించేందుకు ఈరోజు ఢిల్లీలో ఉన్న బీజేపీ మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఫ్రంట్గా ఏర్పడి ఈ రోజున కావలికి నన్ను టికెట్ తెలుగుదేశం టిక్కెట్ పైన నిలబెట్టడం జరిగింది అందుకే మీ అందరూ కూడా చెప్తున్నా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి రామరాజ్యం రావాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది మీ దీవెనలు కావాలని రేపు పద్మూడవ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించండి సైకిల్ గుర్తుకు ఓటేయండి మీ బిడ్డగా లోకల్ వ్యక్తిగా నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడిగే నిమిత్తం ఈరోజు మీ ప్రాంతానికి వచ్చారు మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు మీరు ఆహ్వానించిన ఆహ్వానం రేపటి రోజున మే పద్మూడవ తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ పట్టం నొక్కుతుంటే నొక్కిన నొక్కుడికి దారి ఎగిరిపోవాలి దారి ఎగిరిపోతుంది కూడా అందుకనే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఒక అవకాశం నాకు కల్పించండి కోఆపరేటివ్ కాలనీ వాసులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం ఈ రోజున మిమ్మల్ని కలవాలి ట్రెండింగ్ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కళలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పీవీసీ అక్రాలి పీవీసీ సైన్ మేకౌట్ పీవీ కోటింగ్ మాడ్యులరీ కిచెన్ వాల్ టీవీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ వాల్ పేపర్స్ உடன்பிறந்ததும் கோர்த்துக்கொண்டு நாம் இன்டர்நேஷனல் ட்ரங்க்லோடு அரசாங்கம்